మానవత్వానికి మూలం ఆధ్యాత్మికత. పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా. అన్ని మత ధర్మాల్లో చెప్పబడుతున్న ఆధ్యాత్మికత మానవత్వాన్ని మూలంగా సూచిస్తుందని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం 96వ వార్షిక జ్ఞాన మహాసభల్లో భాగంగా రెండవ రోజు శనివారం పిఠాపురం కాకినాడ ప్రధాన రహదారి నందుగల నూతన ఆశ్రమ ప్రాంగణంలో జరిగిన సభలో అలీషా భక్తులను అనుగ్రహ భాషణ చేశారు. భగవద్గీత, రామాయణం, బైబిల్, ఖురాన్ ఈ విధంగా అన్ని మత గ్రంథాలలో ఉండే అద్భుతమైన జ్ఞానశక్తి మానవతత్వాన్ని సూచిస్తుందని పేర్కొన్నారు. ఆధ్యాత్మికత అనేది మానవత్వపు విలువల యొక్క మార్గదర్శకమని తెలియజేయబడుతుందని తెలిపారు. సముద్రంలో ప్రయాణం చేసే నౌక దిక్సూచిని ఆధారం చేసుకుని ఏ విధంగా అయితే గమ్యాన్ని చేరుకుంటుందో, అదేవిధంగా జీవిత సాగరంలో మానవుడు తన జీవిత నౌకను ఆధ్యాత్మికత అనే దిక్సూచి ఆధారంగా చేసుకుని ఇహము అనే జీవన శక్తిని, పరము అనే పరమాత్మ యొక్క శక్తిని పొందుతూ మోక్షాన్ని పొంది తరించాలని వెల్లడించారు. ఆధ్యాత్మికత, తాత్విక జీవన విలువలు ఆచరించగలిగినట్లయితే అవి జీవన తత్వాన్ని ఒక సవ్య దిశలో పయనింపజేసే దిక్సూచిగా మనకు తోడ్పడతాయని తెలిపారు. మానవుడు రాక్షసత్వం వీడి ఈశ్వరతత్వం వైపు పయనించాలంటే ఆధ్యాత్మిక తత్వాన్ని గ్రహించాలని పేర్కొన్నారు. తాత్విక ఆలోచన మనసును నియంత్రిస్తుందని అన్నారు. పీఠం అందిస్తున్న ధ్యాన జ్ఞాన మంత్ర సాధనలతో కూడిన త్రిసాధన అవలంబించడం ద్వారా మనసులో ఉద్భవించే చెడు భావాలు నియంత్రించబడతాయని అన్నారు. అనంతరం పీఠం రూపొందించిన తత్వ మార్గం 4వ భాగం లైట్ ఆఫ్ నాలెడ్జ్ గ్రంథాలు మరియు కరపత్రాలను ముఖ్య అతిథుల సమక్షంలో పీఠాధిపతి సభలో ఆవిష్కరించారు.
మీ అందరి ముందు
ఇప్పుడు స్వామి యొక్క తప్పనిసరిగా అధ్యయనం చేయాలి.
గారి యొక్క హస్తాల మీదుగా అందుబాటులో ఉంటుంది. అందరూ కూడా తీసుకుని చేస్తాము. మహోత్కృష్టమైన గ్రంథం అనుభవంలో గ్రహింప చేసేవాడే సద్గురు.
అందరూ చేరుకోవాలి.
చెన్నై పిఎన్బి తయారు చేసి ఈ రోజున మనం చేసుకుంటున్నారు. శ్రీ శ్రీ సత్యానంద గారు ఈ సమాచారం చేస్తున్నారు. సాల్వతో సత్కరించి కులాలతో కానీ, మతాలతో కానీ, జాతులతో కానీ నింపలేనటువంటి ఆత్మ సూఫీ సిద్ధాంత ఆత్మతో కానీ నింపలేనటువంటి ఆత్మ కాదు. Secrets of historic.
ఏర్పడి అది హింసాత్మకం కావడంతో తీవ్రమైనటువంటి నష్టాలు. ఒక దేశం మరొక దేశంతో యుద్ధ రూపంలో మానవ జన్మను సార్థక్యం చేసుకుంటూ శాంతిగా, సంతోషంగా, సుఖంగా ఎదుగుతున్నప్పటికీ మనందరిలో శాంతి ఏర్పడుతుంది, సుహృద్భావం ఏర్పడుతుంది, సమైక్యత ఏర్పడుతుంది. మనంతా కోరుకునేటువంటి విశ్వశాంతి మనకు లభిస్తుంది.